దడ పుట్టిస్తున్న 2025 కాలజ్ఞానం. 2005లో ఏం జరగబోతుందో, ఎలాంటి విపత్తులు రాబోతున్నాయో, ఎలాంటి సంఘటనలు మనం చూడబోతున్నామో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈరోజు మనం బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానం 2024లో జరిగినవి, 2025లో జరగబోయేవి వింతలు విశేషాల గురించి తెలుసుకుందాం. బ్రహ్మంగారు చెప్పిన ఎన్నో విషయాలు ఇప్పటికే చాలా జరిగాయి, ఇంకా భవిష్యత్తులో జరగబోతూ ఉన్నాయి. బ్రహ్మంగారు తన దివ్యశక్తితో భవిష్యత్తును చూసి భవిష్యత్తులో జరిగే సంఘటనల గురించి తాళపత్ర గ్రంథాల్లో రాశారు. అయితే ఈ 2024లో మరియు 2025లో జరిగే కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు బ్రహ్మంగారు తాళపత్ర గ్రంథాల్లో రాశారు. ఈ కలియుగంలో మళ్ళీ ఆయన జన్మిస్తాడు అని, ఆయన జన్మించే ముందు కొన్ని సంఘటనలు జరుగుతాయని, వాటిని గుర్తించిన వారిని ఆయన కాపాడుతాడని తాళపత్ర గ్రంథాల్లో చెప్పబడింది. మరి బ్రహ్మంగారు ఎప్పుడు జన్మిస్తాడో, ఈ 2024 పూర్తి అయ్యేలోపు ఎలాంటి సంఘటనలు జరగబోతున్నాయో, 2025లో జరిగే అద్భుతాలు వింతలు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వస్తే శ్రీ పోతులూరి వీరబ్రహ్మం గారు కాలజ్ఞానాన్ని ఒకేసారి చెప్పలేదు, అనేక సందర్భాల్లో వేరువేరు వ్యక్తులకు తెలియజేశారు. అంతేకాదు, ఆయన రాసిన తాళపత్రాలను ఒకచోట భద్రపరిచారు. ఆ తర్వాత దానిపైన చింత చెట్టు కూడా వచ్చింది. కాలజ్ఞానాన్ని ఆయన ఎందుకని పాతిపెట్టారు, ఇలా ఎందుకు చేశారు అనే దానికి ఇప్పటి వరకు కూడా జవాబు దొరకలేదు. కానీ బ్రహ్మంగారు చెప్పినట్టు మాత్రం చాలా సంఘటనలు జరిగాయి. రాచరికాలు రాజుల పాలన నశిస్తాయి. భారతదేశంలో అరాచక వ్యవస్థ అనేది లేదు. అలాగే ఒక అమ్మ 16 సంవత్సరాలు రాజ్యం ఏలుతుందని చెప్పారు. ఇందిరాగాంధీ గారు పరిపాలించే పాలన గురించి ఆయన 500 ఏళ్ల క్రితమే చెప్పారు. అలాగే బ్రాహ్మణుల అగ్రహారాలు నశిస్తాయని చెప్పారు. దొంగలే దొరలయ్యి రాజ్యం ఏలుతారు. జనాలు విపరీతంగా పెరిగిపోతారు. భూమిపైన జనసంఖ్యత తగ్గించడానికి ప్రకృతి విలయ తాండవం చేస్తుందని చెప్పారు. ఆయన చెప్పిన దాని ప్రకారం మనం ఇప్పుడు చూసుకుంటే విజయవాడ, తెలంగాణలో వరదల కారణంగా చాలామంది చనిపోయారు. చాలా ఆస్తి నష్టం కూడా జరిగింది. ఇంకా బ్రహ్మంగారు కరువు కాటకాలతో కొట్టుమిట్టాడుతారని చెప్పారు. ఈ ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే ప్రతి సంవత్సరం కొన్ని కోట్ల మంది ప్రజలు ఆహారం దొరకక చనిపోతుంటారు. చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయి, కానీ వాటి వలన మనుషుల బాధలు తీరవు. చావు పుట్టుకలకు ఎలాంటి యంత్రాలు కనిపెట్టలేరు. ఏఐ టెక్నాలజీని ఉపయోగించి చాలా సమస్యలను తెచ్చుకుంటారు. సృష్టిని మార్చుకునే ప్రయత్నంలో సృష్టిని నాశనం చేస్తారు. అభివృద్ధి పేరుతో మోసాలు జరుగుతాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు.
వావి వరుసలు లేకుండా మనుషులు మృగాల్లాగా ప్రవర్తిస్తారు. ఆడపిల్లగా పుట్టడం ఒక నేరంగా మారుతుంది. వృద్ధులకు, చిన్నపిల్లలకి రక్షణ ఉండదు. ఆఖరికి శవంతో కూడా కోరికలు తీర్చుకునే మృగాలు తయారవుతారు అని చెప్పారు. ఇప్పుడున్న కాలంలో ఈ వార్తలు చాలా కామన్ అయిపోయాయి. వయసుతో సంబంధం లేకుండా ప్రేమ వ్యవహారాలు నడుపుతూ ఉన్నారు. కామ కోరికలను తీర్చుకోవడానికి ప్రేమ పేరును అడ్డుగా పెట్టుకుంటున్నారు. 2023 నుండి 2025 లోపు జరిగిన కొన్ని సంఘటనల గురించి చెప్పుకుందాం. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ఇరు ప్రాంతాల మధ్య యుద్ధం ప్రారంభమై ఆది దేశాల మధ్య చిచ్చు పెరుగుతుంది అని చెప్పారు. రష్యా, ఉక్రెయిన్ మధ్య వివాదం నేడు దేశాల మీద ఒక పెద్ద చిచ్చుగా మారింది. అలాగే రాగన్ దేశం మిత్రత్వం పేరుతో శత్రు దేశాలను నాశనం చేయడానికి ప్రయత్నిస్తారని చెప్పారు. రాగన్ దేశం అనగా చైనా. చైనా మన దేశం వారితో స్నేహం ఉన్నట్టు నటించి చాలాసార్లు మోసం చేసింది. వేర్వేరు ప్రయాణ చక్రాలు ఢీకొని పెను భయంకరమైన ప్రమాదాన్ని సృష్టిస్తుందని బ్రహ్మంగారు తెలిపారు. బ్రహ్మంగారు చెప్పినట్లు 2024 జూన్ 17న పశ్చిమ బెంగాల్లో భారీ రైలు ప్రమాదం జరిగింది. ఇంకా కోవిడ్ మహమ్మారి తర్వాత విచిత్రమైన రోగాలు పెరుగుతాయని చెప్పారు. ఎంపాక్, ఒమిక్రాన్ లాంటి అనేక రకాల వ్యాధులు రోజురోజుకు పెరుగుతూ ఉన్నాయి. ఇప్పుడే పుట్టిన పిల్లల్లో కూడా షుగర్ వ్యాధి నమోదవుతుంది. భారీ వర్షాలు పడి ఊర్లు ఊర్లు కొట్టుకుపోతాయని చెప్పారు. 2023వ సంవత్సరం ప్రారంభంలో ఉత్తర దేశంలో ఉన్న హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, చండీగఢ్, హర్యానా, రాజస్థాన్ అనేక ప్రదేశాలు తుఫాన్ మరియు వరదలతో మునిగాయి. అలాగే ఎంతో ప్రాణ నష్టం కూడా జరిగింది. ఈ 2024వ సంవత్సరంలో తెలుగు రాష్ట్రంలో భారీ వర్షాలు పడ్డాయి. మృగాలు గుడిలోకి వచ్చి భక్తులపై దాడి చేస్తాయని కూడా చెప్పారు. బ్రహ్మంగారు చెప్పినట్టుగా 2023 ఆగస్టు నెలలో తిరుమలలో ఒక పులి ఒక చిన్న పిల్లను చంపింది. ఇక ఇప్పుడు బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానంలో 2025వ సంవత్సరంలో ఏం జరుగుతాయో చూద్దాం. ఈ 2025వ సంవత్సరంలో పాడి పశువులు సరిగ్గా పాలు ఇవ్వవు. బలమైన ఆవు, గేదె పాలు వదిలి యంత్రాలతో తయారు చేసిన పాలపై మక్కువ చూపుతారు. ఇక నారున్న కాలంలో శాంతమూర్తులకు కూడా కోపం వస్తుంది. వివిధ వర్గాల వారు తమ ధర్మాలను వదిలి ఇతరత్ర ధర్మాలపై మక్కువ చూపిస్తారు. 5000 ఏళ్ల తర్వాత గంగా కనుమరుగు అవుతుంది. ప్రస్తుతం ఫ్యాక్టరీ నుండి, వాహనాల నుండి వచ్చే వాయువుల వల్ల, విష జలాల వల్ల కాశీలోని గంగా నదిలో నీరు చాలా కలుషితం అయింది. ప్రపంచంలో పాపాత్ముల సంఖ్య పెరిగి పుణ్యాత్ముల సంఖ్య తగ్గుతుంది. ఇది మనం ప్రతిరోజు ఎదుర్కొంటున్న సమస్యది. పెళ్ళికి అమ్మాయి దొరకడం కష్టమవుతుంది. రానున్న రోజులలో పెళ్ళి కన్నా లివింగ్ రిలేషన్షిప్స్ ఎక్కువైపోతూ ఉంటాయి.
మద్యము, డబ్బులు ఏరులై పారుతాయి. పిల్లల బెదిరింపులు, పెద్దల వేధింపులు చూడక తప్పదు. ఆడవారికి రక్షణ తగ్గుతుంది. దేవుడిని నమ్మకపోవడం ఒక ఫ్యాషన్గా మారుతుంది. వాతావరణమే ఒక పెద్ద ప్రళయంగా మారుతుంది. ప్రకృతి ఆగ్రహానికి జనాలు పిట్టలుగా రాలనున్నారు. ఇంకా ఈ 2025వ సంవత్సరంలో కానీ ఆ తర్వాత కానీ ఆడవారు క్రీడలలో ముందుంటారు. పూజ చేస్తే నేరం, పప్పుకు వెళ్తే సన్మానంగా మారిపోతుంది మన సమాజం. భూములు, బంగారం రేట్లు ఆకాశం అంటుతాయి. రాజకీయ రంగాల్లో వేడి తగ్గదు. విదేశాల్లో ఉన్న మన వారికి అంటే ఇండియన్స్కి చేదు అనుభవాలు తప్పవు. హత్యలు, ఆత్మహత్యలు పెరిగిపోతాయి. నడి రోడ్డుపై స్త్రీలు గొడవలు పడుతూ ఉంటారు. చెరువులపైన, నదులపై గొడవలు ముగిసి సముద్రంపై ఆధిపత్యం కోసం గొడవలు ప్రారంభమవుతాయి. కొత్త వైరస్లు పుడతాయి. యుద్ధాలు జరుగుతాయి. మంచి అబ్బాయి, మంచి అమ్మాయి దొరకడం కష్టమవుతుంది ఈ రోజులలో. ఇది మనం ఎదుర్కొంటున్నాం. డ్రగ్స్ మైకంలో ఉన్నతాధికారులు, ప్రభుత్వ అధికారులు, రాజకీయ నాయకులు ఉంటారు. వీళ్ళు యువతకు స్ఫూర్తిదాయకంగా ఉంటారు. ఈ 2025వ సంవత్సరంలో మంచి అర్థం ఉన్న సినిమాలు తక్కువ రోజులు తెరపై కనబడతాయి. అర్థం పర్థం లేని సినిమాలు ఎక్కువ రోజులు తెర మీద ఆడుతాయి. నోరు తిరగని వంటకాలు వస్తాయి. తినాలి అని ఉన్నా తినలేరు. గుడిలో అరాచకాలు పెరిగిపోతాయి. దీని కారణంగా భవిష్యత్తులో విపత్తులు వస్తాయి. గుడిలో కూడా భక్తి కన్నా డబ్బులకే విలువ పెరుగుతుంది. ఈ అన్యాయాన్ని చూసిన ప్రజలు కొందరు తీర్థ ప్రదేశాలకు వెళ్ళడం మానివేస్తారు. క్రీడారంగంలో ముసళ్ళు జరుగుతాయి. ఎర్రని భూములు ఉన్నవారికి బంగారం పండుతుంది. రానున్న రోజులలో 25 గోత్రాల వారు మాత్రమే మిగులుతారు. ఉత్తమ బేరి కోమటి మహాత్ముడై నిలుస్తాడు. ఈ కోమటిని ప్రపంచమంతా కూడా కీర్తిస్తుంది. పట్టపగలు పిడుగుల వానపడి నిప్పుల వాన కురుస్తుంది. అందులో కొందరు మరణిస్తారు. బ్రహ్మంగారు రాబోయే ముందు ఈ సంఘటనలు జరుగుతాయని కాలజ్ఞానంలో చెప్పబడింది. నేను రాబోయే ముందు ఒక విచిత్రం జరుగుతుంది, దానిని గుర్తించిన వారిని నేను రక్షిస్తాను అని చెప్పారు. 4 నిలువుల ఎత్తుగల ఆజానుబాహులు వేము వీర భోగ వసంతరాయలమని చెప్తారు. నిజమైన భక్తులు ఆ మాటలు నమ్మరు, కానీ మూర్ఖులు నమ్ముతారు అని చెప్పారు. భయంకరమైన వరదలు వచ్చి బంగ్లాదేశ్లో కోట్ల మంది దుర్మరణం చెందుతారు. భూకంపం కారణంగా కలకత్తా నగరం దెబ్బతింటుంది. బ్రహ్మంగారు తెలిపిన పర్టికులర్ డేట్లలో భవిష్యత్తులో జరిగే కొన్ని ఖచ్చితమైన సంఘటనలు తెలుసుకుందాం. దాదాపు 400 సంవత్సరాల క్రితం బ్రహ్మంగారు దాచిన కాలజ్ఞాన పత్రాలు 2036 ఆగస్టు నెలలో 7వ తేదీన శ్రీ వీర భోగ వసంత రాయల వారి చేత తీయబడతాయి. ఆనాటి నుండి వ్యక్తిగత, ప్రపంచ దేశాల భవిష్యత్తుకు సంబంధించి ఎలాంటి సవరణలు లేకుండా కాలజ్ఞానంలో రాయబడినట్టుగా యథాతథంగా జరుగుతుంది. దేశంలో రెండు మతాల మధ్య యుద్ధం వల్ల పింగళ పింగ 2037, 37 నుండి 38, కాలయుక్తి 38 నుండి 39 మరియు దౌత్రి 2040 నుండి 2041లో కోట్లాది మంది హతమవుతారు. క్రీస్తు శకం 2040 సంవత్సరం ప్రారంభమైన 40 రోజులకు గంగా నదిలో నీరుండదు. తేదీ 15 మరియు 16 ఫిబ్రవరి 2041 రోద్రి మాఘమి నాడు ఒక్కసారిగా 7 కోట్ల మంది దుర్మరణం పాలవుతారు. 2044 నవంబర్ 26 లేదా 27వ తేదీలో అంటే మార్గశిర శుద్ధ సప్తమి నాడు చెన్నపట్నంలో 7 ఏళ్ల బ్రాహ్మణ బాలికకు 4 చేతులు, 3 కాళ్ళు, నెత్తిన కొమ్ము గల ఒక మగ శిశువు జన్మిస్తాడు. ఆ శిశువు 22 రోజులు జీవించి 23వ రోజు మరణించబోయే ముందు శ్రీ శ్రీ వీరభోగ వసంతరాయల వారికి కలిపురుషుడికి మధ్య జరగబోయే మహాయుద్ధం గురించి ప్రకటన చేసి మరణిస్తాడు. ఆ యుద్ధం 2045 జనవరి 19, 2045 ఫిబ్రవరి 16 మధ్య మొదలవుతుంది. 2030 మార్చి నెల 15న శ్రీ శ్రీ వీరభోగ వసంతరాయల వారు తమ విశ్వరూపాన్ని చూపిస్తారు. అనంతర రాక్షస నామ సంవత్సరంలో పశ్చిమ దేశాలలో కోట్లాది మంది హతమవుతారు. ఈ సమయంలోనే కలియుగ ధర్మం నాశనం అవుతుంది. ఒక తోకచుక్క వల్ల భూభ్రమణంలో మార్పు వస్తుంది. సూర్యుడు వణుకుతున్నట్టుగా కనిపిస్తాడు. 2027లో సూర్యుడిలో సూర్యనారాయణ రూపం, విష్ణు రూపం కనబడుతుంది. ఇంకో తోకచుక్క 33 రోజులు కనిపిస్తుంది. ఈ క్రోధినామ సంవత్సరంలో ఢిల్లీపై బాంబుల వర్షం పడుతుంది. ఢిల్లీ నుండి దేశ రాజధాని మారుతుంది. ఇదే సమయంలో నెల్లూరు నీటిమయం అవుతుంది. బ్రహ్మంగారు చెప్పిన విషయాలు చాలా ఉన్నాయి. వాటిలో కొన్ని ఇప్పటికీ జరిగాయి, భవిష్యత్తులో కూడా జరుగుతాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. కలకత్తా నగరం దెబ్బతింటుందని చెప్పేసి బ్రహ్మంగారు చెప్పారు. కొన్ని ఖచ్చితమైన సంఘటనలు తెలుసుకున్నాం కదా. కాబట్టి దాదాపు 400 సంవత్సరాల క్రితం బ్రహ్మంగారు దాచిన కాలజ్ఞాన పత్రాలు 2036 ఆగస్టు నెల 7వ తేదీన శ్రీ వీర భోగ వసంతరాయల వారు చేత తీయబడతాయి అని చెప్పేసి చెప్పారనమాట.